తెలంగాణ క్యాబినెట్ సమావేశానికి షరతులు అని చెప్పింది ఈసీ. అత్యవసర అంశాలను మాత్రమే ప్రస్తావించాలని చెప్పింది. తక్షణం అమలు చేయాల్సిన ఎజెండా అంశాలపైనే దృష్టి సారించాలని స్పష్టం చేసింది. లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు రైతు రుణమాఫీ అంశాన్ని వాయిదా వేయాలని చెప్పింది. ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పైన చెప్పిన షరతుల మధ్య తెలంగాణ క్యాబినెట్ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు భేటీ కాబోతోంది. కుంగిపోయిన మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల రిపేర్లకు సంబంధించి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదికపై చర్చించి తదుపరి కార్యాచరణపై నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. ధాన్యం కొనుగోళ్ల పురోగతిపై సమీక్ష, వచ్చే ఖరీఫ్ పంటల ప్రణాళిక అంశం, రాష్ట్ర ఆదాయం పెంచుకునే దిశగా వనరుల సమీకరణ, ఆదాయ పెంపు వంటి ప్రత్యామ్నాయాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. జూన్ నుంచి స్కూల్ స్టార్ట్ కానున్న నేపథ్యంలో స్కూళ్లు, కాలేజీల ప్రారంభానికి ముందే పాఠ్యపుస్తకాలు, విద్యార్థుల యూనిఫామ్ పంపిణీ తదితర అంశాలపై చర్చించనుంది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉండడంతో మంత్రిమండలి సమావేశానికి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం ఈసీని కోరింది.